Audio Jungle.
రాష్ట్రంలో కర్నూలు జిల్లా ఉలిక్కి పడేలా రోడ్డు ప్రమాదం. వాహనం టైరు పేలి విద్యార్థులు మృతి. మంత్రాలయంలో విషాదమలముకుంది. విద్యార్థుల తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదన. చూపర్లకు సైతం కంటతడి పెట్టించిన ఈ ఘోర రోడ్డు ప్రమాదం. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వేద పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు, డ్రైవర్ శివ కర్ణాటకలోని రాయచూరు జిల్లా సింధనూరు సమీపంలో తుఫాన్ వాహనం టైర్ పేలి పల్టీలు కొట్టడంతో ఐదుగురు సుజయేంద్ర, అభిలాష, హైవదన, డ్రైవర్ శివ అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన ఐదుగురిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కర్ణాటకలోని కొప్పళ జిల్లా అనే గొంది శ్రీ రఘునందన తీర్థ ఆరాధనోత్సవాలు ఈ రోజు ఉదయం పది గంటలకు ఆరాధన ఉండటంతో రాత్రి మంత్రాలయం నుంచి తుఫాన్ వాహనంలో డ్రైవర్తో పదకొండు మంది బయలుదేరారు. కర్ణాటకలోని రాయచూరు జిల్లా సింధనూరు సమీపంలోని తుఫాన్ వాహనం టైరు పేలి రోడ్డుపై పల్టీలు కొట్టడంతో ఈ ఘటన జరిగింది. వారంతా మంత్రాలయంకు చెందిన వారిగా గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.